నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. విజయనగరంలో ఆషాఢ మాస సంబరాలు అంబరాన్నంటాయి. ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారిని ఆషాఢ మాసోత్సవాలను పురస్కరించుకుని దర్శించేందుకు భక్తులు పోటెత్తారు. ఆషాఢం చివర మంగళవారం సందర్భంగా భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తజనులు పసుపు కుంకుమలతో సారే చీర సమర్పించారు.
దుర్గమ్మ దుర్గమ్మ
ప్రతి సంవత్సరం అవనాపు విజయ్ గారు అత్త మామగారు ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ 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 పైడితల్లమ్మ వారికి ప్రతి సంవత్సరం కూడా సారితో పసుపు కుంకుమలు ఇచ్చి మొక్కుబడులు చెల్లించుకోవడం అనేది వారి తాలూకు ఆనవాయితీగా నడుస్తుంది. రాబోయే సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయని తప్పకుండా మరింతగా గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి వారు దంపతులిద్దరూ కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థించుకుంటూ ఈరోజు విజయనగరం పట్టణంలో పైడితల్లమ్మ వారి గుడి సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని కోలాటం రకరకాలైనటువంటి ఊర్ల నుంచి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ అందరితోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించుకోవడం జరిగింది.
ఇది నేను తగరపువలస నుంచి వచ్చాను. ఈ చుట్టుప్రక్కల గ్రామాలన్నీ కూడా ఈ కిందటి సంవత్సరం అమ్మవారికి పైడితల్లమ్మ ఉత్తరాంధ్ర కల్పవల్లి తల్లి పైడితల్లమ్మ తల్లికి ఈ కార్యక్రమం చేయాలని చుట్టుప్రక్కల గ్రామాలన్నీ తీసుకొచ్చి పసుపు కుంకాలు ఇచ్చి కోలాటాలతో అమ్మకి కార్యక్రమం జరిపించాలని మనసారా కోరుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఈ విజయనగరం జిల్లాలో ఎన్నో జరగాలి. అమ్మకి పసుపు కుంకాలతో సారితో వైభవంగా చేయించాలని మా కోరిక.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.